ఉదయకాల ప్రార్థన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, ఆలకించుము, నీ వ్యాజ్యమును నేను జరిగించుదును. యిర్మీయా గ్రంథము 51వ అధ్యాయము 36వ వచనము. ఈ యొక్క వాక్య భాగము ద్వారా దేవుడు ఈ దినమున నీతో ప్రత్యేకముగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ యొక్క వాక్య భాగంలో మనం చూసినట్లయితే నీ యొక్క వ్యాజ్యమును ఎవరు జరిగిస్తారో తెలుసా? నీ బంధుమిత్రులు కాదు, నీ కుటుంబ సభ్యులు కాదు, నీవు కాదు, జరిగించేది దేవుడే. నీ పక్షాన నీ తరపున ఉండి వ్యాజ్యమాడేది కూడా దేవుడే. కాబట్టి దేవుడు అంటున్నాడు, నేను పగ తీర్చుకుని వాడను నేను, అది నీ పని కాదు నా పని, కాబట్టి నువ్వు ధైర్యం వహించుకొనుండు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మరి మన బైబిల్లో చూసుకున్నట్లయితే యాకోబు ఏశావు కదా, ఏశావు యాకోబుల యొక్క వ్యాజ్యాన్ని దేవుడు తీర్చాడు. మరి వారి యాకోబు రాత్రంతా పెనుగులాడి దేవుని దగ్గర మరి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకున్నప్పుడు, యాకోబు ఇజ్రాయేలుగా మార్చబడినప్పుడు, మరి ఏశావు ఎంత పగతో వచ్చాడో మరి అంతటి ప్రేమను మరలా తన తమ్ముడి పైన కురిపించగలిగేటువంటి శక్తిని దేవుడిచ్చాడు. కాబట్టి ఏశావుకు సహాయం చేసిన దేవుడు, యాకోబును మార్చినటువంటి దేవుడు, ఈ దినమున వారి మధ్య ఉన్నటువంటి వ్యాజ్యమును తీర్చిన దేవుడు, ఈ దినమున నీ యొక్క కోర్టు కేసును కూడా దేవుడు తీర్చబోతూ ఉన్నాడు. నీ యొక్క స్థలాన్ని మరలా తీసుకొచ్చి ఇవ్వబోతూ ఉన్నాడు. కోల్పోయిన దానికంటే అధికమైనటువంటి రెట్టింపు మహిమతో నింపబోతూ ఉన్నాడు. నువ్వు ఏదైతే కోల్పోయి ఉన్నావో, దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నావో, ఆ అందరి దగ్గర తిరిగి రాజకీయ నాయకుల దగ్గరికి కానీ, లేదంటే నీకు తెలిసిన వారి దగ్గర కానీ, ఎంతో మంది ఆఫీసుల దగ్గరికి, లాయర్ల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరిగి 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 అలసిపోయి ఉన్నావేమో. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యము నీ కోసమే, ఈ మాట నీ కోసమే. నీ తరపున వ్యాజ్యమాడేది దేవుడు మాత్రమే. ఈ దినమున దేవుడు నీ తరపున వ్యాజ్యమాడి నీకు విజయాన్ని కలుగచేసి నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు స్తోత్రం తండ్రి. నాయన యొక్క ఉదయకాలపు పునరుద్ధానపు దినమందు ప్రతి ఒక్కరిపైన మీ యొక్క అరుణోదయ దర్శనమును కుమ్మరించినందుకే మీకు స్తోత్రం తండ్రి. వాక్యం నాయన ప్రతి ఒక్కరి హృదయాల్లో మీరు ఫలింప చేయండి, నీరు కట్టించమని వేడుకుంటున్నాం తండ్రి. నాయన ఈ దినమున ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రం. ఎక్కడెక్కడైతే ఆరాధన జరుగుతున్నాయో ప్రతి ఒక్క ఉదయకాల నైవేద్యపు ఆరాధన మీరు అందుకోమని వేడుకుంటున్నామయ్యా. మీ సన్నిధికి రావటానికి సిద్ధపాటు కలిగిన జీవితాన్ని దయచేయమని వేడుకుంటున్నాము తండ్రి. ఎంతమంది మీ సన్నిధికి రాలేకపోతూ ఉన్నారో మీ చిత్తమైతే మరలా తండ్రి ఇప్పటికైనాను వారు కన్నీరు విడిచి మరలా మీ తట్టు తిరిగి మీ సన్నిధానంలోనికి అడుగుపెట్టడానికి సహాయం చేయండి. మరి వాగ్దానమును బట్టి మేము ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఈ దినమున ఎంతమంది కోర్టు సమస్యలతో మరి అటు ఇటు తిరుగులాడుతూ ఉన్నారో ఎంతో మంది లాయర్ల చుట్టూ తిరుగుతూ నాయన ధనాన్ని నాయన హెచ్చిస్తూ ఉన్నారు. అట్టి వారి పట్ల మీ కార్యం జరిగించండి యేసు నామములో. ప్రతి ఒక్క కోర్టు సమస్య విడిపోవును గాక యేసు నామములో. ప్రతి ఒక్క స్థలము సమస్య తీరిపోవును గాక యేసు నామములో. ప్రతి ఒక్క సమస్య తండ్రి మీ వారి తరపున వ్యాజ్యము జరిగించి గొప్ప విజయాన్ని వారికి జరిగించును గాక యేసు నామములో. ప్రయాణాల్లో తోడై నడిపించండి. అప్పుల భారం నుంచి విడుదల కలిగించండి. నేను బిడ్డలు లేని వారి గర్భాలను తెరవండి దేవా. వివాహాలు ఎంతమందికి లేకుండా ఉండిపోయారు, అట్టి వారి మంచి కృపను దయచేయమని వేడుకుంటున్నాం. వివాహం జరిగించమని వేడుకుంటున్నాం తండ్రి. పరీక్షల్లో మంచి విజయం చేకూర్చండి తండ్రి. ఇంటర్వ్యూస్కి వెళ్తున్న వారికి మంచి ఉద్యోగాలను దయచేయండి తండ్రి. అన్నిటికంటే మించి నాయన మిమ్మల్ని ఆరాధించి మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల దీవెనలు అందరిపైన కుమ్మరించమని యేసే నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.